హాయ్ అండి, నమస్తే. Welcome to మన hindu devalayalu. ఇవాల్టి మన hindu దేవాలయాల ఛానల్లో మహిమాన్వితమైన సిగందూరు చౌడేశ్వరి అమ్మవారి ఆలయాన్ని చూపించబోతున్నాను. video లోకి వెళ్ళబోయే ముందు ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి అన్న విషయాల గురించి మీకు తెలియజేస్తాను. ఈ temple కి వెళ్ళడానికి బస్సులు, ట్రైన్లు రెండు అవైలబుల్గా ఉంటాయి. మీరు ట్రైన్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే నైట్ బెంగళూరులో 11:15కి మైసూర్ టు తాళగుప్పకు వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్ ఎక్కితే మీరు మార్నింగ్ 6:15కి సాగర్ జంబుగర్లో దిగుతారు. అక్కడ నుండి మీరు మరి 28 కిలోమీటర్లు జర్నీ చేయాల్సి ఉంటుంది ఈ ఆలయాన్ని చేరుకోవడానికి. స్టేషన్ నుండి బయటికి రాగానే మీకు సిగందూరు వెళ్ళడానికి ప్రైవేట్ వెహికల్స్ అండ్ బస్సులు రెండు అవైలబుల్గా ఉంటాయి. వాటి ద్వారా మీరు సిగందూరుకి చేరుకోవచ్చు. మేము నైట్ బెంగళూరు నుండి 11:15కు మైసూర్ టు తాళగుప్పకు వెళ్ళే ఎక్స్ప్రెస్ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. మార్నింగ్ 6:15కి సాగర్ జంబుగర్లో దిగి అక్కడ నుండి ఓమ్ని వెహికల్ని అయితే బుక్ చేసుకున్నాము. అక్కడ నుండి temple కి వెళ్ళడానికి మా ప్రయాణం అయితే స్టార్ట్ చేసాం. నైట్ అంతా జర్నీ చేసాం కాబట్టి మేము ఫ్రెష్ అప్ అవ్వాలి. అందుకోసం శ్రీధర ఆశ్రమంకి వెళ్ళి అక్కడ నంది నోట్లో నుండి వచ్చే నీళ్ళల్లో స్నానాలు చేసి temple కి వెళ్ళాలి అన్నది మా ప్లాన్. కానీ క్లైమేట్ మరీ చల్లగా ఉండడంతో, దానికి తోడు వర్షాలు కూడా పడుతుండటంతో శ్రీధర ఆశ్రమంకి వెళ్ళాలి అన్న ఆలోచనని మానుకొని అక్కడే దగ్గరలో ఉన్న ఒక రూమ్ని అయితే బుక్ చేసుకున్నాం. అక్కడ స్నానాలన్నీ ముగించుకొని ఇక temple కి అయితే బయలుదేరాం. temple కి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది కాబట్టి దారి మధ్యలో ఆగి టిఫిన్ చేసి ఇక మా ప్రయాణాన్ని అయితే కొనసాగించాం. 9 గంటలకు మేము మా ప్రయాణాన్ని స్టార్ట్ చేసాం. మధ్యలో పురాతన శివాలయాన్ని దర్శించుకున్నాం. అక్కడ నుండి శరావతి వరకు రీచ్ అవ్వడానికి గంట సమయం పట్టింది. ఇక్కడ కనిపిస్తున్న వెహికల్స్ అంతా లాంచ్లో వెళ్ళడానికి క్యూలో ఉన్న వెహికల్స్. ఫస్ట్ లాంచ్లో వెళ్ళడానికి చాలా భయపడినా ఇక్కడికి రాగానే భయం కాస్త హ్యాపీనెస్గా మారిపోయింది. ఇక్కడ నుండి లాంచ్లో 15 మినిట్స్ మళ్ళీ జర్నీ చేయాల్సి ఉంటుంది. లాంచ్ నుండి దిగిన తర్వాత మళ్ళీ వెహికల్స్లో ఇంకొంత దూరం జర్నీ చేయాలి. మీరు ఈ లాంచ్లో చేసే ప్రయాణం ఒక గొప్ప అనుభూతిని అయితే మిగులుస్తుంది. నార్మల్ టైంలో వెళ్తే, అంటే వర్షాకాలం కాకుండా నార్మల్ టైంలో వెళ్తే ఎండలు ఎక్కువగా ఉంటాయి, కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కానీ హెవీ రెయిన్స్ పడినప్పుడు కాకోకుండా నార్మల్ తుంపర పడుతూ ఉంటుంది కదా, సో అలాంటి టైంలో వెళ్తే కనుక ఇక్కడి వాతావరణం మీకు ఒక గొప్ప అనుభూతిని అయితే మిగులుస్తుంది. అంత బాగా ఉంటుంది. మొత్తానికి 11:10కి మేము temple ని అయితే రీచ్ అయ్యాము. సో ఇలా మేము ఆలయాన్ని అయితే రీచ్ అయ్యాము. ఇక temple స్టోరీ గురించి మీకు తెలియజేస్తాను. అపార మహిమలు గల దేవీ శక్తి పీఠాలలో శ్రీ సిగందూరు చౌడేశ్వరి అమ్మవారి క్షేత్రం ఒకటి. ఇక్కడ దేవీ దర్శనం కోసం దేశ విదేశాల నుండి భక్తులు వస్తూ ఉంటారు. సిగందూరు చౌడేశ్వరి దేవస్థానం కర్ణాటక రాష్ట్రంలోని షిమోగా జిల్లా సిగందూర్ కలసవల్లిలో ఉంటుంది. ఈ ఆలయం సిగందూర్ గ్రామం యొక్క ప్రత్యేక ఆకర్షణ శక్తిగా నిలుస్తుంది.
మూల విరాట్ అయిన చౌడేశ్వరి దేవి విగ్రహం సుమారు 300 సంవత్సరాల పూర్వం పవిత్ర శరావతి నది మధ్యలో దొరికినదని స్థానిక కథనం. సంవత్సరం పొడవునా భక్తులతో ఈ ఆలయం నిండి ఉంటుంది. ఇకపోతే మూల విరాటు అమ్మవారి విగ్రహం స్వయంభునా లేకపోతే ఎవరైనా ప్రతిష్ఠ చేశారా, చేస్తే ఎవరు చేశారు, ఒకవేళ స్వయంభు అయితే అమ్మవారి విగ్రహం ఎక్కడ దొరికింది, ఎవరికి కనిపించింది అన్న విషయాలను మీకు పూసగుచ్చినట్టయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తప్పకుండా video ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. 18వ శతాబ్దంలో సాగర తాలూకు షిమోగ జిల్లా కరూరు గ్రామ పంచాయతీలో మాడనూరు అనే గ్రామం ఉండేది. వ్యవసాయం మరియు వేటను జీవనాధారంగా చేసుకుని సుమారు 100 కుటుంబాలు నివసిస్తూ ఉండేవి. అదే గ్రామంలో శ్రీ శేషప్ప నాయక్ కుటుంబం కూడా నివసిస్తూ ఉండేది. ఈ శేషప్ప నాయక్ ఎవరు అంటే శ్రీక్షేత్ర చౌడేశ్వరి అమ్మవారు భక్తుల దర్శనార్థం మరియు వేలాది భక్తులను ఆశీర్వదించడం కోసం భూమిపై వెలసిల్లడానికి ముఖ్య కారకుడు ఈ శేషప్ప నాయక్. గ్రామస్తులు సంవత్సరాలుగా చౌడీని పూజిస్తూ ప్రార్థించుకుంటూ వస్తున్నారు. ఒకరోజు శేషప్ప నాయక్ గ్రామస్తులతో కలిసి సీజ్ వ్యాలీకి వేట కోసం బయలుదేరుతాడు. ఒకరోజు గడిచిన తర్వాత శేషప్ప నాయక్ గ్రామస్తులతో కాకుండా ఒంటరిగా అడవిలోకి వేట కోసం వెళతాడు. అలా ఒంటరిగా వెళ్ళిన శేషప్ప నాయక్ అడవిలో దారి తప్పి తిరుగుతూ సూర్యాస్తమం కావడంతో అడవంతా చీకటి కమ్ముకొని భయపడుతూ తిరుగుతుండగా ఒకచోట ప్రకాశవంతమైన వెలుగును చూసి భయపడి కాపాడు చౌడమ్మ అని చౌడమ్మను ప్రార్థించి స్పృహ తప్పి పడిపోతాడు. కొంత సమయం తర్వాత మసకబారిన కన్నులతో ప్రకాశవంతమైన రాయిని చూసి మరియు అందులో నుండి మధురమైన అమ్మ పిలుపు వినిపిస్తుంది. భయపడకు బిడ్డ, ఈ జగత్తును ఆశీర్వదించడం కోసం మరియు రక్షించడం కోసం నేను ఇక్కడే ఉంటాను. నా కోసం ఇక్కడే దేవాలయంని నిర్మించి నన్ను చౌడమ్మ అని పూజించండి. నా కోసం వచ్చే భక్తులందరినీ ఆశీర్వదించడం కోసం నేను ఇక్కడే ఉంటాను అని ఆ స్వరం పలికినది. కాసేపటి తర్వాత పరిపూర్ణ స్పృహలోకి వచ్చిన శ్రీ శేషప్ప నాయక్ ఆ స్వరం యొక్క జ్ఞాపకాలతో ఇంటికి చేరుకుంటాడు. అవే ఆలోచనలతో నిద్రించిన శేషప్ప నాయక్ మరునాడు ఉదయాన్నే జరిగినదంతా జ్ఞాపకం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తాడు. స్నానాధికాలు ముగించి పూజా పునస్కారాలు అయిన తర్వాత తిరిగి సీజ్ వ్యాలీకి ప్రయాణం అవుతాడు. నిన్న రాత్రి స్పృహ తప్పిన ప్రదేశానికి చేరుకొని అక్కడ ఆదిశక్తి రూపంలో ఉన్న రాయిని చూసి ఆశ్చర్యచకితుడై ఆ ప్రదేశాన్నంతా శుభ్రం చేస్తాడు. ఆనాటి నుండి శేషప్ప నాయక్ దినచరణ పూర్తిగా మారిపోయినది. ప్రతిదినం అమ్మవారి పూజ సేవలో నిమగ్నమైపోతాడు. ప్రతిదినం పూజలు పురోహితుల ద్వారా జరిపిస్తే వేద పురాణ పఠనాలతో ప్రదేశం పవిత్రమై మంగళకరమవుతుందన్న ఉద్దేశంతో గ్రామస్తులతో సమావేశమై జరిగినదంతా చెప్పి బ్రాహ్మణ పూజలు జరిపించడానికి ఒక మంచి బ్రాహ్మణుని చూపించండి అని అడగగా గ్రామస్తులందరూ శ్రీదేవికి ఏ జాతి మరియు ఏ విధమైన ధర్మం లేదు, ఎవరైనా పూజించవచ్చు, కావున నీవే ఆ పనిని చేయమని చెప్తారు.
కానీ నేనే పూజ చేయడం కన్నా బ్రాహ్మణులతో పూజ జరిపించడం శ్రేష్టం మరియు మంగళకరం అని భావించిన శేషప్ప గ్రామస్తులతో చెప్పి బ్రాహ్మణ పూజకు ఒప్పిస్తాడు. గ్రామస్తులందరూ కలిసి అక్కడ దేవాలయాన్ని నిర్మించి ప్రతినిత్యం పూజించుకుంటూ ఉంటారు. ఆనాటి నుండి శ్రీదేవి చౌడేశ్వరి వారి బాధలు మరియు సమస్యలను హరించి ఆ గ్రామాన్ని, గ్రామంలోని వారందరికీ సంతోష సౌభాగ్యాలను ప్రసాదించి పూజలు అందుకుంటూ ఉంది. సో ఇది అన్నమాట అమ్మవారి మూల విగ్రహానికి సంబంధించిన visheshalu. ఇక ఆలయ స్థలాంతరం ఎలా జరిగింది, ఎవరు చేశారు అన్న విషయాలను మీకు తెలియజేస్తాను. ప్రస్తుతం శ్రీక్షేత్ర ధర్మదర్శి అయిన శ్రీ రామప్ప గారు 13 మే 1953లో ఆలయ ధర్మకర్తగా గావించబడ్డ శ్రీదేవి యొక్క దైనందిన పూజలు నిర్వహిస్తూ ఉండగా శరావతి నది మీద లింగనమక్కి ఆనకట్ట నిర్మిస్తున్నారు అని తెలుసుకొని తమ ఊరు ముప్పు ప్రాంతంలో ఉండడంతో చింతించి తమ ఇల్లు, పొలాలు, అలాగే తాము నిత్యం పూజించే శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయాన్ని వదిలి వెళ్ళిపోతారు. అప్పుడు ఆలయం మొత్తం జల దిగ్బంధమైపోతుంది. వేసవిలో జలాశయంలో నీటి మట్టం తగ్గినప్పుడు ఆలయం వెలుపలికి వచ్చేది. అప్పుడు మాత్రమే అమ్మవారికి పూజలు నిర్వహించడానికి ఆస్కారం ఉండేది. కాలక్రమంలో శ్రీ రామప్ప గారు పంచాయతీ ప్రెసిడెంట్ అయి అనేక సామాజిక కార్యక్రమాలు జరిపి జనప్రియ నాయకుడై ఏపీఎంసీ అధ్యక్షుడిగా నియమించబడతారు. అప్పుడు తమ ఆరాధ్య దైవమైన శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆలయాన్ని నిత్య పూజలు జరిపించేందుకు వేరే చోటికి, అంటే సురక్షితమైన ప్రదేశానికి తరలించాలని చాలా ప్రయత్నం చేశారు. కానీ అమ్మ ఆజ్ఞ లేని కారణంగా అతని కృషి ఫలించదు. శ్రీ రామప్ప గారు ఒకనాడు దైనందిన పూజాధికారులు ముగించిన తర్వాత శ్రీ చౌడేశ్వరి అమ్మవారిని ప్రార్థించి తన విన్నపాన్ని నెరవేర్చమని అడగగా అప్పుడు అమ్మవారు కొన్ని నియమ నిబంధనలతో, విధి విధానాలతో ఆలయ స్థలాంతరానికి అనుమతినిస్తుంది. దాంతో సంతోషభరితుడైన రామప్ప గారు, అలాగే అమ్మ, మీ ఆజ్ఞానుసారం నియమ నిబంధనలకు లోబడి ఆలయాన్ని తరలిస్తాను అని వాగ్దానం చేస్తారు. 1990 ఫిబ్రవరి 10వ తారీఖున సిగందూరుకి స్థలాంతరం చేయడానికి అమ్మ అనుమతినిస్తుంది. మొదట్లో సిగందూర్ అడవి మధ్యలో ఉన్న ఒక చిన్న గ్రామం. అక్కడ పునర్నిర్మించిన ఆలయంలో శ్రీ చౌడేశ్వరి దేవికి నిత్య పూజలు నిర్వహిస్తూ ఉండేవారు. సిగందూర్ గ్రామాన్ని చేరుకోవాలంటే ప్రజలు, భక్తులు 2.5 కిలోమీటర్స్ పొడవున్న నదిని దాటాలి. మొదట్లో చిన్న చిన్న తెప్పల సహాయంతో రాకపోకలు కొనసాగించేవారు. లక్షల మంది భక్తులు రాకపోకలు సాగించడంతో భారత నౌకాదళం ఇక్కడ లాంచరు సేవలను ఆరంభించినది. ప్రస్తుతం సిగందూర్ చేరుకోవడానికి రోడ్డు మార్గం కూడా కలదు. లాంచర్ ద్వారా రోడ్డు మార్గంలో సిగందూర్కు చేరుకోవచ్చు. అక్కడ ఆలయంతో పాటు కళ్యాణ మండపం, గోశాల, విశ్రాంతి సముదాయాలు, అన్నదాన సత్రాలు మరియు హోటళ్లు కూడా కలవు. కర్ణాటక ప్రభుత్వం శరావతి నది మీదుగా వంతెనను కూడా నిర్మిస్తూ ఉన్నది. త్వరలో వంతెన మార్గం కూడా అందుబాటులో రాగలదు.
సో ఇదండి సిగందూరు చౌడేశ్వరి అమ్మవారి ఆలయానికి సంబంధించిన visheshalu. video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు మన hindu దేవాలయాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.
పాల జలనిధి వలె భక్తిక శ్రీరమణునికి మొత్త.